హాయ్ హలో అండి. స్టిచ్చింగ్కి అయితే ఇది ప్రిన్స్ కట్ బ్యాక్ హుక్స్ అండి. స్టిచ్చింగ్కి అయితే పావించు కుట్లలోకి అయితే వదలాలండి. కింది భాగము వదిలిన తర్వాత ఇది వచ్చేసి back hooks back hooks front side వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఉంది కదండి. బ్లౌజ్ అనేది షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి మన ఈపు భాగం అయితే ఎంతైతే ఉందో ఆ ఈపు భాగం అనేది పదమూడున్నర ఉందండి. పదమూడున్నర అన్నప్పుడు కింద పావించు స్టిచ్చింగ్కి, పైన షోల్డర్ దగ్గర పావించు స్టిచ్చింగ్కి, మొత్తం కలిపి పదమూడున్నర అన్నప్పుడు పద్నాలుగు ఇంచులు స్టిచ్చింగ్కి స్టిచ్చింగ్తో కలిపి పద్నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. పదమూడున్నర అన్నప్పుడు పైన పావించు కింద పావించు మొత్తం కలిపి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పద్నాలుగు ఇంచులు. తర్వాత తర్వాత చెస్ట్ లూజు అంటే బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి ఫిఫ్టీను. ఎప్పుడే కానీ మొత్తం లూజ్ వచ్చేసి థర్టీ ఇంచెస్. డబల్ ఫోల్డింగ్ మీద బ్లౌజ్, లైనింగ్ బ్లౌజ్ అనేది డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి డబల్ మీద సెవెన్ అండ్ హాఫ్ అండ్ మొత్తం లూజ్ వచ్చేసి థర్టీ ఇంచెస్. థర్టీ ఇంచెస్ అన్నప్పుడు ఫ్రంట్ భాగం వచ్చేసి డబల్ ఫోల్డింగ్ మీద, బ్యాక్ భాగం ఉంది కదండి, బ్యాక్ అనేది ఫిఫ్టీన్ ఇంచెస్, డబల్ మీద ఫిఫ్టీన్ ఇంచెస్ అన్నప్పుడు seven and half seven and half plus two inches extra కుట్లలోకి వదులుకోవాలి. తర్వాత ఈ థర్టీ ఇంచెస్ వాళ్ళకి థర్టీ ఇంచెస్ వాళ్ళకి థర్టీ ఇంచెస్ వాళ్ళకి ఎప్పుడైనా షోల్డర్ ఫీట్ అనేది షోల్డర్ ఫీట్ అనేది సిక్స్ సిక్స్ తీసుకోవాలి. కింద నెక్ ఉంది కదండి, నెక్ నెక్ ఫీట్ అనేది ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని తర్వాత పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా కుట్లలోకి వదులుకోవాలి. తర్వాత ఈ బ్లౌజ్ వచ్చేసి థర్టీ ఇంచెస్ బ్లౌజ్ వాళ్ళు కాబట్టి షోల్డర్ ఫీట్ అనేది సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. సిక్స్ ఇంచెస్ మార్క్ చేసిన తర్వాత షోల్డర్ ఫీట్ అనేది సిక్స్ ఇంచెస్ మార్క్ చేసిన తర్వాత మార్క్ చేసిన దగ్గర నుంచి చంక ఫీట్ అనేది చంక ఫీట్ కూడా సిక్స్ ఇంచెస్ మార్క్ చేయాలి. నెక్కుకు వచ్చేసి నెక్కుకు వచ్చేసి త్రీ ఇంచెస్, తర్వాత షోల్డర్ ఫీట్ వచ్చేసి త్రీ ఇంచెస్, మొత్తం షోల్డర్ వచ్చేసి టోటల్ షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. పైన నెక్ దగ్గర త్రీ ఇంచెస్ వదిలినప్పుడు కింది భాగం కూడా బ్యాక్ సైడ్ నెక్ డ్రా చేయడానికి త్రీ ఇంచెస్ వదలాలి. తర్వాత స్టిచ్చింగ్కి పైన షోల్డర్ ఫీట్ అనేది అలా మార్క్ చేసుకోండి.
మార్క్ చేసుకున్న తర్వాత పైనుంచి కింది వరకు లైన్ వేయండి. కింద నుంచి ఇట్లా స్ట్రైట్ లైన్ వేసుకొని నెక్ డీప్ అనేది తీసుకోవాలి. రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత షోల్డర్ షోల్డర్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ సరిపోయింది. ఇక్కడ పావు ఇంచు, ఇక్కడ పావు ఇంచు స్టిచ్చింగ్కి. తర్వాత చంక భాగం షోల్డర్ ఫీట్ అనేది సిక్స్ పెట్టాం కదా, సిక్స్ అన్నప్పుడు చంక ఫీటు కూడా సిక్స్ పెట్టాలి. థర్టీ టూ ఇంచెస్ వాళ్ళకి, థర్టీ ఫోర్ ఇంచెస్ వాళ్ళకి seven seven and half shoulder feet అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది థర్టీ ఇంచెస్ వాళ్ళ కాబట్టి థర్టీ ఇంచెస్ వాళ్ళకు షోల్డర్ ఫీట్ అనేది సిక్స్ ఇంచెసే పెట్టాలి. థర్టీ టూ ఇంచెస్ వాళ్ళకి మాత్రం thirty two inches, thirty four inches, thirty two వాళ్ళకు సెవెన్, థర్టీ ఫోర్ ఇంచెస్ వాళ్ళకి సెవెన్ అండ్ హాఫ్. అంటే మన లూజుని బట్టి, చెస్ట్ లూజుని బట్టి లూజుని బట్టి బ్లౌజ్ లూజుని బట్టి, మెజర్మెంట్స్ని బట్టి షోల్డర్ ఫీట్ అనేది తీసుకోవాలి. తర్వాత పైన నెక్ దగ్గర డ్రా చేసాం కదా, డ్రా చేసిన తర్వాత కటింగ్ అయితే చేయండి. చేసిన తర్వాత నెక్ దగ్గర నుంచి కింద అంటే కొంతమంది ట్రయాంగిల్లో, కొంతమంది స్క్వేర్, కొంతమంది రౌండ్, మన సైజుని బట్టి, లెంత్ను బట్టి, చెస్ట్ లూజును బట్టి మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మన ఇష్టం, మనకు నచ్చిన విధంగా మనం మార్క్ చేసుకోవచ్చు. ప్రిన్స్ కట్ బోట్ నెక్కి ఇది వచ్చేసి బ్యాక్ హుక్స్ అండి. దీనికైతే థర్టీ ఇంచెస్ కాబట్టి షేప్ అనేది రౌండ్ షేప్ అనేది చిన్నగా పెట్టమన్నారు. లెంత్ వెడల్పు ఎక్కువ దక్క చిన్నగా పెట్టండి అని చెప్పారు. అందుకు నేను డ్రా అనేది రౌండ్ షేప్ అనేది చిన్నగా తీసుకున్నా. బ్యాక్ నెక్ అయితే అయిపోయిందండి. బ్యాక్ నెక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ ప్రిన్స్ కట్కు ఫ్రంట్ ప్రిన్స్ కట్కు ఫ్రంట్ భాగం అనేది ఎప్పుడే కానీ స్ట్రైటే వస్తుంది, క్రాస్ రాదండి. క్రాస్ అనేది రాదు. మన బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో ఆ బ్యాక్ పార్ట్ అనేది మిగిలిన క్లాత్ మీద డ్రా చేసుకోవాలి. అది ఎలా ఉందో అలా షోల్డర్ భాగం వచ్చేసి షోల్డర్ ఎలా ఉందో అలా మార్క్ చేయండి. తర్వాత చంక ఫీట్ అనేది చంక ఎలా ఉందో అలా మార్క్ చేయండి. చేసిన తర్వాత సైడ్ భాగం అనేది ఎలా ఉందో అలా మార్క్ చేయండి. తర్వాత కింది భాగం కింద ఫీట్ కూడా అది ఎలా ఉందో అలా మార్క్ చేయండి. బ్యాక్ ఎంతైతే లెంత్ ఉందో ఫ్రంట్ కూడా అదే లెంత్తో మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ ఏదైతే మనం మెజర్మెంట్స్ ప్రకారం బ్లౌజ్ ఉందో ఫ్రంట్ నెక్ అనేది ఎప్పుడే కానీ ఫైవ్ ఇంచెసా, సిక్స్ ఇంచెసా, ఫోర్ అండ్ హాఫా, త్రీ ఇంచెసా, సెవెనా, ఎయిటా అనేది ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అంత డీప్ డీపుని బట్టి మనం లెంత్ అనేది పెట్టుకోవాలి. ఫ్రంట్ నెక్ మాత్రం బ్యాక్ నెక్ త్రీ ఇంచెస్ పెట్టి పెట్టాం కదా, బ్యాక్ నెక్ త్రీ ఇంచెస్ పెట్టినప్పుడు ఫ్రంట్ నెక్ మాత్రం త్రీ ఇంచెస్ పెట్టొద్దు. లెంత్ను బట్టి అంటే కొలత బ్లౌజ్ ఏదైతే ఇచ్చారో దాన్ని బట్టి ఎంత ఉందో నెక్ డీపు అంతే పెట్టుకోవాలి. తర్వాత చంక డీప్ అనేది బ్యాక్ ఫ్రంట్ సేమ్ తీసాం కదా, ఈ హాఫ్ ఇంచు లోతు అనేది తీయాలి. చెస్ట్ దగ్గర హాఫ్ ఇంచు లోతు తీస్తేనే పర్ఫెక్ట్గా బ్లౌజ్ సెట్ అవుతుంది. తర్వాత ఇక్కడ ప్రిన్స్ కట్ వచ్చేసి కింద టక్స్ గడ చెస్ట్ దగ్గర వచ్చేసి కింది భాగం ఫోర్ ఇంచెస్, తర్వాత పై టక్స్కు ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్. తర్వాత స్ట్రైట్ లైన్ వేయండి. స్ట్రైట్ లైన్ వేసిన తర్వాత మళ్ళీ చంక మధ్యలో భాగం షేప్ అనేది తీయండి. తీసిన తర్వాత ఫ్రంట్ భాగం ఏదైతే ఉందో ఫోర్ ఇంచెస్ మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి అక్కడికి వన్ ఇంచు, వన్ ఇంచ్ తర్వాత పైన ఫోర్ ఇంచెస్ కింద ఫోర్ ఇంచెస్ తీసాం కదా, అక్కడ నుంచి కింది భాగం అనేది మార్క్ చేయండి. మార్క్ చేసేసి అది ఎలా ఉందో అలా ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ ఎలా ఉందో అలా కట్ చేయండి. షోల్డరు తర్వాత చంక భాగం, చంక షేప్ చంక షేప్ తీసిన తర్వాత తర్వాత సైడ్ భాగం. ఎప్పుడైనా కటింగ్ చేసేటప్పుడు మాత్రం ప్రిన్స్ కట్ ప్రిన్స్ కట్ అనేది మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసినప్పుడు మాత్రం మార్క్ చేసుకున్నది స్టిచ్చింగ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. తర్వాత హ్యాండ్స్ హ్యాండ్స్ అనేది లేవల్గా కట్ చేయాలి. హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, ఆ హెచ్చు తగ్గులు అనేది ఉండకుండా లేవల్గా కట్ చేయండి. తర్వాత పావించ్ అనేది స్టిచ్చింగ్ వదలండి హ్యాండ్స్కు. హెమ్మింగ్కి పెట్టుకునే వాళ్ళైతేనేమో వన్ ఇంచు, హెమ్మింగ్కి లేకోకుండా బార్డర్ వచ్చి నార్మల్గా హ్యాండ్ అనే హ్యాండ్ అనేది ఉల్టాయించాలనుకునే వాళ్ళు పావించు. హ్యాండ్ లెంత్ ఎంతైతే ఉందో ఫైవ్ ఉండని, ఎయిట్ ఉండని, నైన్ ఉండని, హ్యాండ్ లెంత్ ఎంతైతే ఉందో హ్యాండ్ లెంత్ని బట్టి ఇప్పుడు nine example nine inches hand పొడవు ఉంటే పైన పావించు కింద పావించు, nine and half nine and half hand పొడవు అనేది పెట్టాలి. తర్వాత చంక షేప్ అనేది ఎలా ఉందో అలా డ్రా చేయాలి. ఎక్స్ట్రా స్టిచ్చింగ్కి టూ ఇంచెస్. తర్వాత హ్యాండ్ లెంత్ అనేది అలా షేప్ తీయాలి. తీసి లోత్ అనేది హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు లోత్ అనేది తీయాలి.
హాఫ్ ఇంచు లోతు తీసిన తర్వాత హ్యాండ్ అనేది ఎలా ఉందో అలా కట్ చేయండి. తర్వాత హాఫ్ ఇంచ్ అనేది లోతుకు మార్క్ చేసాము కదా, అది కూడా అది అలా షేప్ తీసేయండి. తీసిన తర్వాత ఇప్పుడు శారీలో వచ్చిన క్లాత్ అంటే శారీలో వచ్చిన క్లాత్ దానికి వచ్చేసి వర్క్ వచ్చిందండి. Front back hands. Front front భాగం వచ్చేసి సే బ్యాక్ సైడ్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి సేమ్ డిజైన్. మన పై భాగం అనేది కింది భాగం అనేది ఏది అడ్జస్ట్మెంట్ అంటే front part back part lining piece అనేది ఏది పై భాగం సెట్ అవుతుందా కింది భాగం సెట్ అవుతుందా అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అలా ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి. ఫోల్డింగ్ చేసి పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కడ సెట్ అవుతుందో అక్కడ పెట్టేయండి. అయితే క్లాత్లో రెండు పై పార్ట్ కానీ కింది పార్ట్ కానీ రెండు అటాచ్ అటాచ్మెంట్ అయ్యి వచ్చినాయి కదా. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్టుకు లైనింగ్ కట్ చేసింది. బ్యాక్ వచ్చేసేమో ఓపెన్ ఉంది, ఫ్రంట్ వచ్చేసేమో ఓపెన్ లేదు. కానీ మనము శారీలో వచ్చిన క్లాత్ శారీలో వచ్చిన క్లాత్ రెండు అటాచ్డ్ ఉన్నాయి కాబట్టి బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మనం శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఉంది కదా, అది ఓపెన్ చేయండి. అది ఎలా ఉందో అలాగా శారీలో శారీలో వచ్చిన క్లాత్ ఉంది కదా, దాని మీద లైనింగ్ పీస్ అనేది పెట్టి ఎప్పుడే కానీ లైనింగ్ క్లాత్ అనేది సేమ్ కొలతలతోనే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం శారీలో వచ్చిన క్లాత్ మాత్రం పైన ఉన్న కొలత కంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. క్లాత్ కట్ చేసుకొని మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ ఎక్స్ట్రా వదిలిన క్లాత్ మొత్తం మళ్ళీ లేవల్ కట్ చేసుకోవాలి. అలా ఓపెన్ చేసేయండి. బ్యాక్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్స్ అనేవి డబల్ డబల్ ఫోల్డింగ్ మీద అలా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనకు సరిపోతుందా లేదా, చంక పీస్ పడుతుందా లేదా అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఫస్ట్ కట్ చేసిన లైనింగ్ పీస్ ఉంది కదా, ఆ లైనింగ్ పీస్ అనేది బ్లౌజ్ మీద అలా పెట్టేయండి. వర్క్ ఎంతవరకు అయితే ఉందో ఆ వర్క్ కన్నా పావు ఇంచ్ ఎక్స్ట్రా స్టిచ్చింగ్ వదులుకొని మిగతా ఎక్స్ట్రా అంతా కట్ చేసేయండి.
కింది భాగం అంతా మనకి ఏం అవసరం లేదు. పావు ఇంచ్ ఎక్స్ట్రా వదులుకొని కట్ చేసుకోండి. తర్వాత చంక పీస్ పడుతుంది కాబట్టి మిగిలిన క్లాత్ నాకైతే హ్యాండ్స్కు చంక పీస్ పడిందండి. ఆ ముక్కలు అనేవి హ్యాండ్స్కి అలా జాయింట్ చేయండి. ఓకేనా? బాయ్.